ఈరోజైతే శనగపప్పు వడలు. శనగపప్పు వడలకైతే ఫస్ట్ అయితే శనగపప్పు నానేసుకొని ఈ పాలకూర, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు అయితే కోసి పెట్టుకుంటా రెడీగా. రెడీ అయినాక శనగపప్పు వడలు అయితే టేస్టీగా చేద్దాం ఈరోజు. పాలకూర వేసి చాలా రోజుల తర్వాత మళ్ళా వడలు చేస్తున్నాను నేనైతే. అలాగే జొన్న రొట్టెలు ఈరోజు స్పెషల్ నైట్ మా ఇంట్లో. చూడండి, నేను పప్పులోకి పప్పువడల్లోకి పాలకూర ఇలా సన్నగా కోసుకున్నా, నాలుగు ఉల్లిపాయలు అయితే తీసి ఇలా పెట్టుకున్నా, పచ్చిమిరపకాయలు తొడిమెలు తీసుకున్నా. ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు మిరపకాయలు పట్టి దాంట్లో పడతా, పప్పులో కాకుండా ఈరోజు అందులో పట్టి సన్నగా వచ్చేస్తాయి ఉల్లిపాయ పచ్చిమిర్చి. ఇక పప్పు నానిన తర్వాత రుబ్బిన తర్వాత ఇవి పట్టి కలిపేటప్పుడు చూపిస్తా ఏమేమి వేస్తాను. పప్పు అయితే ఉదయం నానబెట్టుకున్నా, నానబెట్టుకుంటే మంచిగా మెరిగింది, ఇది నానింది. నానిన దానిని మిక్సీకి పట్టుకున్నా. చూడండి, ఇలా పలుకు పలుకుగా ఉన్నది, ఇలా కడితే వడలాగా రావాలి. అలాగే పాలకూర కడిగి శుభ్రంగా ఇందులో వేసుకుందాం, నీళ్ళు గట్టిగా పిండి. అలాగే పచ్చిమిర్చి ఉల్లిపాయలు అయితే ఇందులో నేనైతే ఇలా మిక్సీ ఇది తిప్పుకున్నాను, కచ్చా పక్కగా వచ్చి చిన్న సైజు వస్తాయి. చూడండి ఇవి ఎంత సన్నం వచ్చినాయో, ఇలా వచ్చినాయి కదండి. ఇప్పుడు ఇందులో కలుపుకుందాం. అలాగే పాలకూరని గట్టిగా నీళ్ళు పిండి తీసుకుందాం. ఇలా గట్టిగా నీళ్ళు పిండి ఇందులో వేసుకుంటున్నాం. ఇప్పుడు నైట్ అయింది కదా, మంచిగా వేడివేడిగా వేసుకుందాం. ఎన్ని రోజులైంది ఈ వడలు వేసుకోకైతే. పాలకూర వేసుకున్నాక టేస్ట్కి తగ్గట్టు ఉప్పు ఉప్పు కొంచెం తక్కువ వేసుకోవాలి. ఇది బాగా మిక్సీ చేసుకుందాం. ఇలా ఉప్పు కలుపుకోవాలి, ఇది ఇలా పిండి కలుపుకోవాలి. పిండి కలుపుకున్నాక ఇలా వడ కట్టేటట్టు మనకైతే రావాలి. ఇక కొంచెము లూజుగా గిడ ఉంటే శనగపిండి అయినా సరే, కొంచెం బియ్యం పిండి అయినా సరే కలుపుకుంటే ఇంకా మంచిగా వచ్చేస్తాయి. చూడండి, ఇలా నాకైతే వచ్చేసింది. ఇప్పుడైతే దీన్ని అయితే డీప్ ఫ్రై చేసుకుందాం. నూనె అయితే గరం గరంకి పెట్టిన, గరం అయినాక వడలు వేసేసుకుందాం. కలుపుకున్న పిండిని ఇలా వడల్లాకైతే వేసుకున్నాను నేనైతే. చిన్న మంట చిన్న మంట పైన మంచిగా కాల్చుకుంటే లోపల వరకు పచ్చిదనం అనేది లేకుండా క్రిస్పీగా చాలా బాగా ఉంటాయి వీటి టేస్ట్.
ఇలా వడ చేస్తే చూస్తేనే నోరు ఊరిపో నోరు ఊరిపోవాలి, అట్లా చేసుకోవాలి. మరి చూడండి, నేనైతే అట్లానే చేస్తున్నా. ఇక వీటిని అయితే చిన్న మంట పెట్టి మంచిగా వేయి వేయించుదాము. చిన్న మంట పెడితే లోపల నుంచి మంచిగా కాలి టేస్ట్ మాత్రం భలే ఉంటుంది. లోపల క్రిస్పీగా బయట కూడా క్రిస్పీగా రెడీ కావా కావాలనుకునే వాళ్ళు ఇలా చిన్నగా సాధ్యమైనంత వరకు చిన్న మంట పెట్టి కాల్చుకోవాలి. ఈ ప్లేట్లో అయితే వేసుకున్నాను, మిగతావైతే నెమ్మదిగా ఇలా వేసేసుకుందాం. అయితే మనకు పిండి ఎక్కువ అయ్యి ఇవి చాలా అవుతాయి కదా, అలా అయినప్పుడు మొత్తం డీప్ ఫ్రై కాల్చకుండా మామూలుగా కింది సైడు పైన సైడు కొంచెం కాలేటట్టు కాల్చుకొని మిగతావి మళ్ళా ఉదయానికి డీప్ ఫ్రై చేసుకుంటే సేమ్ మనము అప్పటికప్పుడు వేసినట్టు వడలైతే ఫ్రెష్గా ఉంటాయి. నేనైతే అలానే చేస్తాను. ఇక ఒకసారి మొత్తం డీప్ ఫ్రై చేసినామనుకో కొన్ని ఒక్కొక్కసారి అయితే తినలేకుంటాము, నైట్ పూట మిగులుతూ ఉంటాయి ఎక్కువ. అలా మిగలకుండా వేస్ట్ కాకుండా ఉండాలంటే మనం ఇలా కొంచెం ఎచ్చిపచ్చి కాల్చుకోవాలి. కాల్చుకొని తెల్లారి మనకి ఎప్పుడైనా ఇష్టం ఉన్నప్పుడు మళ్ళీ సేమ్ డీప్ ఫ్రై చేసుకుంటే సేమ్ అప్పటికప్పుడు చేసినట్టు వస్తాయి. నేనైతే అలా చేస్తాను, ఈరోజు కూడా అలానే చేస్తాను. చూడండి, పిండి అయితే ఎక్కువ అయిపోయింది పాలకూర వేసే వరకు, అందుకని కొన్ని మేము ఎన్ని తింటామో అన్నీ అయితే వేసుకుంటాను. మిగతావైతే ఎచ్చిపచ్చి కాల్చుకొని ఒక దాంట్లో వేసుకొని రేపు ఉదయం అయితే ఇష్టం ఉన్నప్పుడు కాల్చుకుంటా. ఇలా మొత్తం చేసుకుందాం. ఇంకా చూడండి, ఇంకా రెండు వాయిలకు అవుతుంది, ఇన్ని తినలేము కదా. ఇప్పుడైతే ఇవి టేస్ట్ చేద్దాం. ఇవి మెల్లగా కాలుతూ ఉంటాయి, ఇవి కాలే వరకు చాలా సేపు అవుతుంది. ఇవైతే తినేద్దాం. ఇవైతే నేను తింటాను, ఇవి మా వాళ్ళకు. ఇవైతే మామూలుగా ఎచ్చిపచ్చి చేసి తీసి పెట్టేస్తాను. చూడండి, నేనైతే ఇప్పుడు ఇవి అయితే టేస్ట్ చేస్తా. అయితే ఇవి కట్టెల పొయ్యి మీద చేసుకుందాము అనుకొని ఇవి చేసి జొన్న రొట్టెలు చేసుకుందామని అనుకున్నాం, కానీ మా ఆయన జొన్న పిండి పోయింది, ఇది వరకు అయితే రాలేడు. ఇక నేనైతే ఇక లేట్ ఇవాళ చేస్తానో చేయను అని వీటిని అయితే గ్యాస్ పైనే ఇక కాల్చుకున్నాను. చీకటి కూడా బాగా అయిపోయింది.
వీటిని అయితే టేస్ట్ చేద్దాం ఇప్పుడు. ఇప్పుడైతే టేస్ట్ చేద్దాం. అయితే ఇవి బయటికి వెళ్ళినప్పుడు అయితే నేను ఇది మిర్చి బజ్జీ, ఇలా వడలు, పునుగులు, ఈ మూడు ఐటమ్స్ అయితే ఎక్కువ ఇష్టపడతాయి. ఏ వేడి వేడి ఏడ కనిపిస్తే అయితే ఇష్టంగా అయితే తింటాను. అయితే ఈ మధ్యకాలంలో ఒకసారి అయితే మేము ఒక తాన ఈ వడ తీసుకుంటే చూడనీకి పెద్దగా వచ్చినాయి కానీ లోపల మాత్రం పచ్చిగా అసలు కాలనే కాలలేవు. మన స్మెల్ చూస్తే అసలు ఎంత కడుపు నిండిపోయేలా ఉంటాయి. చూడండి ఎంత బాగా కాలిందో. ఇవన్నీ అయినా తినొచ్చు ఇట్లుంటే. మిక్సీల కంటే రోట్ల నూరితే అయితే ఇంకా క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. ఎంత కమ్మటి వడలు, తినేవాళ్ళు అయితే ఎంత ఇష్టంగా తింటారు. గ్యాస్ ట్రబుల్ అని ఇవి చాలా మంది అయితే తినరు. నోటికి ఎంత కమ్మగా ఉందో గ్యాస్ ట్రబుల్ ఇలా అన్ని తింటే అట్లా ఉంటుంది. కొన్ని కొన్ని అయితే అలానే ఉంటాయి. ఇవంటే చాలా అంటే చాలా బాగున్నాయి. మరి ఈరోజు అయితే మా వంట అయితే ఇది. మరి నా వీడియో కానీ నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మరి కామెంట్ పెట్టండి. మరొక వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం.